తెలుగు సినీ పరిశ్రమలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది పూజా హెగ్డే. ఒకప్పుడు టాలీవుడ్ టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు కొన్నాళ్లుగా వరుస డిజాస్టర్స్ అందుకుంది. దీంతో నెమ్మదిగా ఆమె క్రేజ్ తగ్గిపోయింది. అదే సమయంలో పూజా సైతం తన వరకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వదిలేసుకుంది. కొన్ని రోజులుగా సినిమాలకు దూరంగా ఉంటుంది. తెలుగు, హిందీ, తమిళం భాషలలో ఏ ఒక్క సినిమా చేయకుండా ఇండస్ట్రీలో యాక్టివ్గా లేదు. అయితే చాలా కాలం తర్వాత పూజా హెగ్డే నటిస్తున్న cinema Deva. Bollywood star hero Shahid Kapoor ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమా జనవరి 31న ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇందులో షాహిద్ పూజా కెమిస్ట్రీ ప్రేక్షకులను ఫిదా చేసింది. ఇదిలా ఉంటే తాజాగా షాహిద్ కపూర్తో కలిసి పూజ ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ కార్యక్రమంలోనే విలేకరి తీరుపై పూజ అసహనం వ్యక్తం చేసింది. బాలీవుడ్ స్టార్స్ సల్మాన్ ఖాన్, హృతిక్, రణ్వీర్ సింగ్, షాహిద్ కపూర్ వంటి స్టార్ హీరోల చిత్రాల్లో నటించటాన్ని అదృష్టంగా భావిస్తున్నారా? ఆ సినిమాలకు మీరు అర్హులేనని భావిస్తున్నారా అని విలేకరి అడగ్గా పూజ స్పందిస్తూ, నన్ను ఆ సినిమాలకు ఎంచుకోవటానికి దర్శక నిర్మాతలకు కొన్ని కారణాలు ఉంటాయి. అవకాశం వచ్చినప్పుడు పాత్రకు తగిన న్యాయం చేయాలి. అదే నేను చేశాను. దానిని అదృష్టం అనుకుంటే అనుకోండి, నేను బాధపడను అంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత విలేకరి మళ్ళీ మాట్లాడుతూ, మీరు సినిమాలు ఎలా ఎంచుకుంటారు? స్టార్ హీరోల సినిమాలైతేనే చేస్తారా అని అడగ్గా పూజా హెగ్డే సహనం కోల్పోయింది. అసలు మీ సమస్య ఏంటి? ఏం సమాధానం కావాలని కోరుకుంటున్నారు అంటూ ఫైర్ అయింది. దీంతో షాహిద్ కపూర్ కలుగజేసుకుని మ్యాటర్ డైవర్ట్ చేశాడు.